పెద్దాయనా నువ్వే దిక్కు, మంత్రి పెద్దిరెడ్డి కాళ్లకు మొక్కిన దళిత ఎమ్మెల్యే. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, దళిత ఎమ్మెల్యే పెద్దారెడ్డి కాళ్ళు అయితే మొక్కుతూ ఉన్నారనమాట. తిరుపతి జిల్లాలో దళిత సామాజిక వర్గానికి చెందిన వైకాపా ఎమ్మెల్యేలు ముగ్గురిని మారుస్తున్నారన్న ప్రచారం జోరుగా సాగుతుంది. ఈ నేపథ్యంలో సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం శ్రీనివాస్ మంత్రి పెద్దారెడ్డి రామచంద్రారెడ్డిని తిరుపతిలోని ఆయన నివాసంలో కలిశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మంత్రి కాళ్లకు నమస్కరించడం చర్చనీయాంశమైంది. ఈ ఫోటో సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయింది. సామాజిక వర్గ అభివృద్ధిపై మంత్రిని కలిసినట్లు ఆయటకు చెబుతున్న అంతర్గతంగా రానున్న ఎన్నికల్లో సీటు విషయమై అడిగినట్లు తెలుస్తుంది. నియోజకవర్గ పరిధిలో పనులన్నీ మంత్రి చెప్పినట్లుగానే చేసినట్లు ఇటు వైకాపా పెద్దల వద్ద ఎమ్మెల్యే తన నివేదన ఆవేదన అయితే తెలియజేయడం జరిగింది. ఈ క్రమంలోనే ఆయన శనివారం మంత్రిని కలిసి వచ్చే ఎన్నికల్లో మళ్లీ అవకాశం ఇవ్వాలని కోరినట్లు సమాచారం. ఇప్పటికే దళితులుగా పుట్టడం మేము చేసిన నేరమా పాపమా అనే అదే మా కర్మ అంటూ పూతలపట్టు ఎమ్మెల్యే ఎంఎస్ బాబు బహిరంగంగా వ్యాఖ్యానించిన విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు మరో దళిత ఎమ్మెల్యే మళ్ళీ అవకాశం ఇవ్వాలంటూ కాళ్ళు పట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని పలువురు అయితే వ్యాఖ్యానిస్తున్నారు. సో ఏది ఏమైనా సో ప్రభుత్వం టికెట్ కోసం కాళ్ళు పట్టుకునే పరిస్థితికి అయితే వచ్చారని చెప్పేసి అనుకుంటున్నారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.